మొదలైన నుంచి మొదలైనప్పటి నుంచి ఇప్పటికి ఒక సంవత్సరంలో ఎంత అభివృద్ధి చెందిందో నాకు చాలా ఆనందంగా ఉంది. ఏ ఆశయాలతో మొదలు పెట్టామో చేసేది మీరు. ఈ కార్యక్రమానికి అత్యంతగా అసలు నేను ప్రభావితమైనటువంటి విషయం ఏంటంటే, చాలా ఉంటాయి మీకు మెడికల్ కోర్సెస్ కానీ ఇంజనీరింగ్ కోర్సెస్ కానీ లక్ష లక్షలు పెట్టి చదువుతూ ఉంటారు. మెడికల్ కోర్స్ అయిపోయిన తర్వాత ఇంటర్న్షిప్ అయిపోతుంది, డాక్టర్లకి వాళ్ళంతటి వాళ్ళు క్లినిక్ పెట్టుకునే సామర్థ్యం రావట్లేదు. ఎందుకంటే ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ అనేది ఎక్కడా ఉండట్లేదు. ఏదో థియరీ చదివి వస్తున్నారు, బయటకు వస్తున్నారు. సర్జన్స్ కూడా అదే పరిస్థితి, మళ్ళీ వెళ్ళి వీళ్ళు ఇంకో చోట పనిచేయటం. అలాగే ఇంజనీరింగ్ కోర్సెస్, ఐటీఐ కోర్సెస్, మీరు you take any course ఏదైనా తీసుకోండి, మీరు నర్సింగ్ కోర్సెస్ కానీ వీళ్ళు థీరీ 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 కాదు తప్ప ప్రాక్టికల్గా వచ్చి వాళ్ళందరినీ వాళ్ళు నిలబడి పనిచేసుకునే శక్తి రాలేదు. కానీ మీ టీచర్గా నేను ఎంత ప్రభావితం అయ్యానంటే, ఆవిడ మూడు నెలల్లో మిమ్మల్ని ట్రైన్ చేయడం ఒకటే కాదు, ఒక పద్ధతి ప్రకారం నేర్పడమే కాదు, మీరంతటి మీరు కుట్టగలిగి మీ అంతటి మీరు కాళ్ళ మీద నిలబడగలిగిన కెపాసిటీ తీసుకొచ్చింది. అది గ్రేట్నెస్. అది టీచర్లు అందరూ అన్ని ప్రొఫెషనల్ కాలేజెస్ అన్ని కాలేజెస్ ఇలా ఉండి ఉంటే చిన్నప్పటి నుంచి స్కూల్ విద్య నుంచి మొదలుపెట్టి దేశం బాగుపడిపోతుంది. రిమార్కబుల్. Thank you so good. అది చాలా చాలా ఇన్స్పిరేషనల్. అది చాలా తక్కువ మంది చేస్తారు. అంత ఇదిగా ఉన్నాడు ఆవిడ అంటే ఆవిడ ముందుకు రాదు, బయట ఉంటుంది, వెనక వెనక ఉంటుంది అని సేపటికి, కానీ చాలా ప్రాక్టికల్ వ్యక్తి, చాలా అది ఇన్స్పైరింగ్ అది క్యారెక్టర్. సో అది చెప్పేసి మిగతా ఆశయాలు కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా తీసుకోమని చెప్పేసి ప్రతి సంవత్సరం ఏదో ఒకటి కనీసం అందులో ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ అన్న ప్రతి సంవత్సరం మనం చేయగలిగేట్టుగా మీరు ఆలోచించాలని చెప్పి మహిళా సమాఖ్యకి నేను నేను విన్నవిస్తూ అభ్యర్థిస్తూ ఇంతటితో నేను ముగిస్తున్నాను. అది నాకంటే పెద్దలు శాంతారాం గారు ఉన్నారు, మిగతా అందరూ ఉన్నారు. మీరు మీరు ఇంకా నేను వెళ్తాను, నాకు సెలవు ఇప్పించండి. Thank you, ధన్యవాదాలు.